వారసత్వం, బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు. కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆ వారసత్వమే పెద్ద శాపం అయిపోయింది. ఈరోజు నిజంగానే నారా lokesh అనే వ్యక్తి అంత సమర్థుడై ఉండింటే చంద్రబాబు నాయుడు గారికి పోయి పవన్ కళ్యాణ్ గారిని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నారా lokesh అనేవాడు అంత సమర్థుడే గాని అయ్యింటే పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నారా lokesh అనేవాడు కానీ అంత సమర్థుడు అయ్యింటే పక్క రాష్ట్రమైన తెలంగాణకు పోయి రేవంత్ రెడ్డిని నాకు డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సాయం చేయమని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? సోనియా గాంధీ నుంచి గల్లీ లీడర్ల వరకు ఎవడు పడితే వాడు కారు కూతలు కూస్తుంటే కూడా ఒంటరిగా నిర్ణయం తీసుకొని పోయినాడే తప్ప ఏ రోజు పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మొగోడా? పొద్దున్న లేస్తేనే ఎవంత పొత్తు పెట్టుకొని ఎవడ సంగ నాకుదాం అనుకునే చంద్రబాబు నాయుడు మొగోడా? ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. ఒంటరిగా నిర్ణయం తీసుకొని పోయినాడే తప్ప ఏ రోజు పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మొగోడా? పొద్దున్న లేస్తేనే ఎవంత పొత్తు పెట్టుకొని ఎవడ సంగ నాకుదాం అనుకునే చంద్రబాబు నాయుడు మొగోడా? ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. మీరు కూడా ఆలోచన చేయండి. రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టేటప్పుడు పులివెందుల్లో ఇరవై వేల మందితో మొదలు పెట్టినాడు. అది విశాఖపట్నానికి పోయే లోపల రెండు లక్షలైంది. నారా lokesh గారు కుప్పంలో పదివేల మందితో మొదలు పెట్టినాడు పాదయాత్ర. అది విశాఖపట్నానికి పోయే లోపల వెయ్యి మంది అయింది.